Hi everyone, welcome back to my channel Sahana Kodam. ఈ వీడియోలో ఒక ఆసాని, ఆయన దగ్గర పనిచేసే గాడిద గురించి ఈ స్టోరీ అయితే ఉండబోతుందన్నమాట. సో ఈ గాడిద తన సోమరితనంతో పనిని ఎలా తప్పించుకోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. అది గమనించి యజమాని తనకి తగిన గుణపాఠం చెప్పాలనుకుంటాడు. వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ గుణపాఠం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చేయడానికి వేరే ఊరు సంతకు పోయేది. అయితే సామాను పట్టుకపోయి అమ్ముకోసానికి ఏం చేసేది, ఆయన దగ్గర ఒక ఎద్దు ఉన్నది. ఎద్దే అది గాడిద అనుకున్న గాడిద ఉన్నది. దాని మీద సామాన్ అన్నీ పెట్టి ఆయన దాన్ని పట్టుకొని తీసుకుపోయేది. తీసుకుపోతా అంటే మధ్యన ఒక వాగున్నది,
చెరువు.
చెరువు ఉన్నది. అయితే ఆ చెరువు దాటిపోవాలి వేరే ఊరికి, అక్కడ సంత జరుగుతుంది. అక్కడ ఏం చేస్తాడు, దీని మీద ఉన్నది సామాను అట్నే ఉంటే అది అట్నే మంచిగా మోసుకుంటూ మోసుకుని మళ్ళీ చెరువు దాటి ఒడ్డెక్కేది. మళ్ళీ బయటికి పోయిన తర్వాత అక్కడ ఈ ఆసామి, ఈ వ్యాపారస్తులు మొత్తం అక్కడ సామాన్ అన్నీ అమ్ముకొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేది. తీసుకొచ్చిన తర్వాత ఈ గాడిదకి ఏమైంది, బాగా నాకు బాగా బరువు పెడతాడు, ఇదంతా ఇట్లా చేస్తాడు, నాకు ఇంకోసారి ఎక్కువ బరువు పెట్టకుండా వ్యాపారస్తుడికి బుద్ధి చెప్పాలనుకొని గాడిద ఏం చేసింది, ఇంకో రోజు అన్ని సామాన్ అన్ని దాని మీద వేసి మళ్ళీ వాగు దాటుతుంటే మంచిగా నీళ్ళలో మునుగుతుంది. అది మునుగుతా అంటే ఏమైంది, దాంట్లో ఉన్న సామాన్ అంతా కరిగిపోయి మొత్తం కొట్టుకపోయింది. దాంట్లో
దాని మీద ఏం పెట్టిండు? ఉప్పు బస్తాలు వేసిండు.
ఉప్పు బస్తాలు అవి ఇవి బాగా బరువు పెట్టిండు. పెడితే ఆ నీళ్ళల్లో అవి కరిగిపోయి మొత్తం అన్నీ కొట్టుకపోతాయి.
ఉప్పు కరిగిపోయింది. అయ్యో, అమ్మడానికి ఏం లేదని
కొట్టుకపోతే మొత్తం ఇవన్నీ కొట్టుకపోయి ఇట్లా చేసిండు అని చెప్పని అప్పుడు ఇంకోసారి నా మీద బదన వేయకుండా ఉంటాడు అని చెప్పని ఏం చేసిండు, ఆ గాడిద అట్లా చేసింది.
నెక్స్ట్ డే మళ్ళా
చేస్తే నీ దగ్గరకు నేను మంచి పని చేస్తానని చెప్పి రెండో రోజు మళ్ళీ ఏం చేసిండు ఆసామి, ఉప్పు బస్తాలు 4 వేసేది 8 వేసిండు.
మళ్ళా నెక్స్ట్ డే
8 వేసేవారికి ఇంకింత బాగా బరువు అవుతుంటే ఇది మెల్లగా మళ్ళీ ఆ చెరువు కాడికి దాకా పోయినాక, చెరువు కాడికి పోయినాక మంచిగా నీళ్ళలో కూర్చుని మొదలుపెట్టింది. కూర్చుంటే ఏమైంది, ఆ ఉప్పు అంతా కరిగిపోయి మళ్ళీ కొట్టుకపోయింది. అరే ఇది ఎట్లా ఇట్లా అవుతుంది, ఎందుకు అట్లా అవుతుంది అని చెప్పి ఆ వ్యాపారస్తునికి అనుమానం వచ్చింది. తెల్లారి మళ్ళీ కూడా మూడో రోజు మళ్ళీ ఉప్పు బస్తాలు బాగా 12 బస్తాలు వేసి మళ్ళీ తీసుకొచ్చింది. తీసుకొస్తే ఇది వెనుక ఏం చేస్తుందో చూడాలని ముందుకు పోకుండా ఏం చేసిండు, ముందుగా గాడిదను నడిపించుకుంటా ఈ ఆసామి వెనక నడుచుకుంటూ పోతాడు. పోయే వరకు మంచిగా చెరువు దాటేటప్పుడు ఏం చేసింది ఆ గాడిద? మంచిగా చెరువు నడి మధ్య పోయిన తర్వాత మంచిగా నీళ్ళలో కూర్చుని మొదలుపెట్టింది. నీళ్ళలో కూర్చున్న వరకు మొత్తం అదంతా ఉప్పు మళ్ళా కరిగిపోయి మొత్తం కొట్టుకుపోయింది. ఆహా, నువ్వు ఇట్లా చేస్తానవా అని అనుకుని చూసిండు అప్పుడు ఆ వ్యాపారస్తుడు. చూసి నాలుగో రోజు ఏం చేసిండు? మంచిగా పత్తి బస్తాలు, దూది, ఆ దూది బస్తాలన్నీ మంచిగా గాడిద మీద వేసి మళ్ళా వ్యాపారం చేసేదానికి మళ్ళీ తీసుకుపోతాడు. తీసుకుపోతా అంటే ఇక అక్కడికి పోయింది. మళ్ళీ చెరువు కాడికి పోయినాక ఏమైంది? ఇది మళ్ళీ ఏం చేసింది? చాలా బరువు వేసిండు అని చెప్పి మళ్ళీ నీళ్ళలో మళ్ళీ మునుగుడు మొదలుపెట్టింది. మునిగితే అదేమైంది? పత్తి కాబట్టి తడిసి ఇంకింత వజన ఎక్కువై గాడిద మొత్తం లోపల కూడా పడ్డది. పత్తి తడిసింది. తడిసిన తర్వాత వజన అయింది, కొట్టుకపోదు అది. ఉప్పు అయితేనే కరిగిపోద్ది. పత్తి దూది కాబట్టి అది కరిగిపోదు.
కరిగిపోదు, ఓన్లీ.
మెత్తగా అయ్యి ఇంకింత వజన అయిపోయింది. వజన అయిపోయే వరకు దాని కూలబడ్డది. కూలబడితే అప్పుడు దాన్ని చేసింది, అరే నాకు ఇట్లా చేసింది, నేను ఇట్లా ఇంతకుముందు నేను అంత ఉప్పు కరిగేటట్టు చేసినప్పుడు నా ఆసామి చూసి ఇప్పుడు నాకు తగిన బుద్ధి చేసిందని కట్టె తీసుకొని నాలుగు పెట్టి పెట్టిండు గాడిద. అట్లా చేయకుండా. అవి అది కథ.
లేజీ గాడిద నీతి.
అని
Lazy, lazy, lazy fellow.
రోజు పని తప్పించుకోవడం కోసం అట్లా చేసింది.
పని తప్పించుకుంటే పోతానికి అట్లా చేసింది.
Lazy ఆవు, లేజీ ఫెలో ఆవు.
ఒకరోజు ఆయన వ్యాపారి అది నిజం తెలుసుకొని దానికి తగ్గట్టు గుణపాఠం చెప్పాలనుకున్నాడు.
గుణపాఠం చెప్పిండు.
చెప్పిండు.
అట్లా.
దీన్ని బట్టి నీకేమర్థమైంది?
లేజీగా ఉండొద్దు, మంచిగా పని చేసుకోవాలి.
లేజినెస్.